వినండి ప్రియులారా, చాలామంది విశ్వాసుల జీవితంలో ఆరాధన అనే పని ఒక స్థలముకు పరిమితమవుతుంది. ఇది ఎప్పుడో స్థలానికి పరిమితం కాకూడదు. మందిరంలోకి వస్తేనే, ఆ స్థలములోకి వస్తేనే వీరు ఆరాధిస్తుంటారు, కానీ వేరొక చోటు ఉంటే వీరు ఆరాధించలేరు. ఆరాధన ఒక స్థలముకు పరిమితమైనది కాదు, ఇది మీరు గమనించాలి. రెండవ సంగతి, కొంతమంది ఆరాధించడానికి ఏమంటే పాట ఉండాలి. పాట లేకపోతే ఆరాధన సాగదు. వాళ్ళ ఆరాధన పాటకే పరిమితమైందన్నమాట. మరికొంతమంది ఆరాధించినప్పుడు ఇలాంటి మంచి వాయిద్యాలు లేకపోతే ఆరాధన నడవనే నడవదు. అంటే వాళ్ళ ఆరాధన వాయిద్యాలకు పరిమితమైంది, వింటున్నారా లేదా? పాటకు పరిమితమైంది, లేకపోతే స్థలానికి పరిమితమైంది. కానీ బైబిల్లో దేవుడు కోరే ఆరాధన అట్లా లేదుగా.